నిద్రాకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు, నీకు వెయ్యేళ్ళు. రారే రారే సత్తులారా, మేక తోటన్న చూడరేను సత్తులారా. ఆ సత్తులు ఉండేది సాయి తోట, మా ఎల్లమ్మ ఉండేది మల్లె తోట. ఆ జో జో మేకమ్మ, ఆ జో జో మేకమ్మ, ఆ నిద్రపో మేకమ్మ, ఆ నిద్రపో మేకమ్మ, ఆ నిద్రకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు, నీకు వెయ్యేళ్ళు. పెద్ద మనిషి పల్లెకొండ పెద్ద మనిషి, పెద్ద మనిషి పిలవండి. ఏమని పిలవన్నా? షింటూ ఏమని పిలుస్తావు స్వామి? నిలబడు కపిరాజు గౌడు, నిలబడు రఘు గౌడీడు. కుల కులం తరపున పిలువు. కులం తరపు కులం తరపున ఐదు వేలు పెట్టారు అనుకో, పిలవాలి వస్తుంది.
ఓ మేకమ్మ, ఓ మేకమ్మ లే,
కులం తరపున
ఓ మేకమ్మ లే,
అయ్యా పిలువు. ఆగో సన్న గొంతు అది. నువ్వు కపిరాజు గౌడు పిలువు.
ఓ మేకమ్మ.
ఆహా బతిలాడతాను ఆయన. అమ్మ రావే ఎల్లమ్మ తల్లి, అమ్మ రావే ఎల్లమ్మ తల్లి, శివుని బిడ్డ సిరిగల్ల తల్లి, అమ్మ రావే ఎల్లమ్మ తల్లి.
ఆడియో రికార్డ్ అవుతుంది.
ఆ పుట్టలో నా పుట్టినవమ్మ, పువ్వులే పెరిగినవమ్మ, పుట్టలో నా పుట్టినవమ్మ. ఆ అమ్మ రావే ఎల్లమ్మ తల్లి, శివుని బిడ్డ సిరిగల్ల తల్లి, నర్లపూరము గ్రామములోన ఏడుదల్ల ఎల్లమ్మ వై, నర్లపూరము గ్రామములోన. పిలువండి.
ఓ మేకమ్మ,
జో జో మేకమ్మ లేవమ్మ రావమ్మ, లేచింది చూసినా.
ఏ మొత్తం పూర పైకి లేవాలి అది. పిలవండి స్వామి, పిలిచి
ఓ మేకమ్మ,
ఆయన మైక్ ఈ స్వామి.
ఓ మేకమ్మ,
జో జో మేకమ్మ లేవమ్మాను. ఏ మేకమ్మ అని పిలుస్తానా? గొత్తులే
ఎల్లమ్మ తల్లికి, ఎల్లమ్మ తల్లికి, ఎల్లమ్మ తల్లికి, ఎల్లమ్మ తల్లికి. అయ్యో
అన్న కొద్దిగా బలం
అడబెట్టు అడబెట్టు. ఇప్పుడు పిలువ పిలవను.
మేకమ్మ లే.
ఇప్పటిదాకా పంతుల దగ్గర కూర్చుంటే ఎట్టలేస్తుందని గుసగుస పెట్టుకుంటారు. లేపిన నేను కూడా
వేసేదే మనం, నీకు అదొకటి తెలియదు.
ఎక్కరాని గట్లల్లో మేకమ్మా మేకమ్మా లేవా పిలవరా?
మేకమ్మలే
అట్లా కాదు లేపేది. ఎల్లమ్మ తల్లి మళ్ళీ వచ్చే ఐదు సంవత్సరాలక మూడు సంవత్సరాలకో ఘనంగా మేము మాట్లాడుకుని పండగ చేస్తాం తల్లి. ప్రతి సంవత్సరం సంవత్సరం కులం తరపున పోచమ్మ తల్లికి బోనాలు పెట్టినట్టు నీకు కూడా సంవత్సరం సంవత్సరం తీర్థమ్మ తల్లి అని మొక్కి అప్పుడు కొబ్బరికాయ కొట్టి లేపు. ఐక్యత, గౌడవారి ఐక్యత అంటే ఆ విధంగా ఉండాలి. మనల్ని చూసి సబ్బన్న జాతరలు నేర్చుకోవాలి. అట్లా
కొబ్బరికాయ కొట్టు అంటే ఇప్పుడు మళ్ళా కొబ్బరికాయ కావాలి అన్న.
చలి పెట్టి
కొబ్బరికాయ కొట్టు మళ్ళా ఐదు సంవత్సరాలు దాన్ని మొక్కి కొట్టే అరే మళ్ళీ కొబ్బరికాయ
సంవత్సరం ఏడు రాళ్ళ ఎల్లమ్మవై నార్లపూరము గ్రామములోన
ఇది కూడా లైవ్ పెట్టినవా?
అమ్మరావే ఎల్లమ్మ తల్లి, శివుని బిడ్డ సిరిగల్ల తల్లి.
Cell switch off.
ఏమైంది కోరా గడ్డకుండా
నీదా? నాది కూడా ఇప్పడానికి వచ్చింది ఆల్రెడీ.
కట్నం తక్కువ మాట్లాడేది అట్లెందుకు లేపుతుంది? లేపండి ఇక, లేపరా, పిలువు, నిలబడు, నిలబడు, మంచిగా పిలువు, అధ్యక్షుడు మంచిగా పిలువు, మంచిగా మొక్కుకో అమ్మవారిని ఎదురుగా
ఓ మేకమ్మ, ఓ మేకమ్మ లే.
చూడు. ఇది కూడా తీద్దాం, దాన్ని ఏముంది, ఎన్ని తీద్దామే, లేపు
అన్న భక్తి లోపల నుంచి రాని లేవు.
తీద్దాం, ఇది కూడా తీద్దాం,
మీరు నువ్వే కట్నం కాడ వెనక ముందు అన్నమాట అయ్యగారు అంటాడు. పెట్టు
ఇదిగో ఎన్ని తీద్దాం, లేపు.
భక్తి భక్తి అమ్మ మీరు కూడా మొక్కండి నా నుంచి మంచిగా మొక్కి సకాలంగా సంప్రోక్షంగా లేవాల తల్లి అని మొక్కాలి. మళ్ళీ మళ్ళీ సంవత్సరం సంవత్సరం మేము బోనాలు వెళ్తాను మొక్కాలి.
చేస్తారు.
పెడితే లేస్తుంది. ఆ, అట్లా పెడితే లేస్తుంది. ఇలా సమయానికి డబ్బు లేకుంటే ఫోన్ పే కూడా ఉంది. ఫోన్ పే పెట్టట్లేదు ఇక్కడ. జో జో మేకమ్మ జో మేకమ్మ జో మేకమ్మ నిద్రపో మేకమ్మ నిద్రపో.